Praise the Lord. నేటి దిన వాగ్దానము. దేవా, నిన్ను గూర్చి నేను ఒక క్రొత్త కీర్తన పాడెదను, 10 తంతుల సితారతో నిన్ను కీర్తించెదను. కీర్తనలు 144 9వ వచనము. పాతవన్నీ గతించిపోయి సమస్తం నూతనమైనప్పుడు ఉండే ఆ నూతన శకం కొరకు మనమంతా వేచి చూస్తున్నాం. నూతన శకం కొరకు సంపూర్ణ నిరీక్షణతో మరియు ఆశతో మనం ఎదురు చూద్దాం. రానున్న శకంలో పాపము మరియు మరణం ఇంకెంత మాత్రము ఉండవు. క్రూరత్వం మరియు బాధ ఇంకెంత మాత్రము ఉండవు. సదాకాలము నూతన శకంలో ఆయనతో జీవించే వరకు ఆయనతో నడవండి. ఆయన పాదాల చెంత కూర్చోండి. ఆయనను ప్రేమించండి. ఆయనను సేవించండి. ఆయనకు లోబడండి. ప్రార్థన. ప్రభువా, దేవా, భవిష్యత్తులో ఉన్న శాశ్వత నిరీక్షణ కొరకు నీకు నా వందనాలు. నిత్యత్వంలో నా దేవునితో సదాకాలం జీవించుటకు నేను రాబోవు నూతన శకంపై నా దృష్టి నిలపండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.